Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు ఇగురుపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కందిపప్పు ఒక కప్పు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి.
ఎందుకంటే వేరే
ఇప్పుడు నీటిలో కడిగి క్లీన్ చేసుకొని కుక్కర్లో పెడదాం గిన్నె.
లేకపోతే
అందుట్లో పప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసాను. ఒక కప్పు పప్పుకి వన్ అండ్ హాఫ్ నీరు పోసానండి.
లేదంటే లేడీస్లో కొంత ఆస్టియోపోరోసిస్ వస్తుంది.
ఇప్పుడు విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వేద్దాం.
ఆస్టియోపోరోసిస్ వల్ల బోన్స్ కొంత బ్రేక్ వంగిపోతాయి. వంగిపోవడం, గర్భసంచి కూడా వంగిపోతుంది.
అందుట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసాను.
హలో,
పప్పు రెడీ అయింది. పోపు పెడదామండి.
అయితే ఈ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో ఈ హిస్టరెక్టమీ
ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు,
హిస్టరెక్టమీ జరగడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ పెలుసు పడిపోవడం అనేది ఉంటుంది.
కరివేపాకు.
వాటి వల్ల ఏమవుతుందంటే
ఎగురుపప్పు చాలా టేస్టీగా ఉందండి.
సో లేడీస్ కొంచెం బరువుగా ఉండే వాళ్ళు,
మీరు ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మోకాలు నొప్పులు
Okay friends.
అదే కాకుండా వెయిట్ లిఫ్ట్ చేయడంతో కింద కూర్చోవడం వల్ల వాళ్ళకు వచ్చే స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మోకాళ్ళు బెండ్ అయిపోతాయి, వంగిపోతాయి. రెండు మోకాళ్ళు ఒకదానికి దూరంగా అయిపోతాయి కాబట్టి వాళ్ళు కూర్చున్నప్పుడు అలా మొదలైనప్పుడు ఎర్లీ ఏజ్లో మనం కొంచెం ఆ బోన్ బెండ్ అయిన బోన్ని యాంగిల్ మార్చడానికి కొంచెం సర్జరీ చేసి దాన్ని అలైన్మెంట్ మార్చి మళ్ళీ నొప్పులు లేకుండా మళ్ళీ చేయడానికి, ఎందుకంటే మనం నీ రీప్లేస్మెంట్ కానీ హిప్ రీప్లేస్మెంట్ కానీ దానికి లైఫ్ అనేది ఉంటుంది. అది.